నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అనిల్ అన్న కూడా ఉన్నాడు. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి టాపిక్ నిన్న సాయంత్రం నుండి ఎండ్ కార్డు పడ్డది. కమాండ్ కంట్రోల్ రూమ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు 2 గంటల భేటీ జరిగింది. ఆ భేటీ దగ్గర అనిల్ అన్న కూడా ఉన్నాడు. నిన్న లైవ్ కవరేజ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఆ భేటీలో జరిగినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ విషయంలో ఫీల్ అయింది, చాలా ఫీల్ అయిండు. నిన్న ఆయన ఈగో సాటిస్ఫాక్షన్ అయింది, చాలా అద్భుతంగా సాటిస్ఫాక్షన్ అయింది. అయితే అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఫీల్ కావడానికి 2 కారణాలు ఏంటంటే, ఒకటి పుష్ప సినిమాలో ముఖ్యమంత్రిని దించడం రేవంత్ రెడ్డి సార్కు నచ్చలే. తర్వాత షెకావత్ స్విమ్మింగ్ పూల్, అంటే ఈ కారు గుద్దినప్పుడు షెకావత్ స్విమ్మింగ్ పూల్ లో పోతాడు అల్లు అర్జున్, ఆయన టాయిలెట్ పోస్తాడు ఆ సినిమాలో.
అవును.
ఆ సీను పోలీసులకు నచ్చలే. వాస్తవానికి సినిమా సినిమా వరకే చూడాలి, పర్సనల్గా ఎప్పుడు తీసుకోవద్దు. అయినప్పటికీ కూడా సినిమాలు ఎక్కడ చూడకుండా కొంత ఫీల్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడ్డది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకో విషయంలో ఏం ఫీల్ అయిందంటే,
అంటే ఇంకో రెండు అంశాలు కూడా జోడించాలి దీంట్లో. ఏంటంటే ఏదైతే ఈ ఇష్యూ అయిన తర్వాత ఇమీడియట్లీగా కేటీఆర్ దానిపైన ట్వీట్ చేయడం, దాని తర్వాత ముఖ్యమంత్రి దీని గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అల్లు అర్జున్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం.
అవును, అవును,
సో ఇది కూడా రేవంత్ రెడ్డికి అది నచ్చలేదు.
నచ్చలే. అవును,
ఎందుకంటే అది బీఆర్ఎస్ పార్టీ ఒక రకంగా రాజకీయ కోణంలో తీసుకుపోవాలన్నటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది.
అవును,
కేటీఆర్ ట్వీట్ చేసి ఇదంతా కూడా ప్రభుత్వ వైఫల్యంతో జరిగిందని చెప్పేసి ఆయన చెప్పిన తర్వాత అల్లు అర్జున్ ఇంకా రెచ్చిపోయి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇది నాకు సంబంధం లేదు, నాకు 3 రోజుల తర్వాత తెలిసిందని చెప్పేసి చెప్పడం వల్ల అక్కడ కొంత ముఖ్యమంత్రి మండిందని చెప్పుకోవాలి మనం.
నిజమే.
ఇప్పుడు మీరు అన్నటువంటి రెండు అంశాలతో పాటు ఈ కూడా ఖచ్చితంగా ఈగో ఆయనకు కొంత దెబ్బతిన్నదనే చెప్పుకోవచ్చు.
100% అవును.
ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పక్కన పోలీసులు పర్మిషన్స్ లేనిది శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి. దాంట్లో ఆ చర్యలు కూడా ఆ విధంగానే ఉండాలి. కానీ ముఖ్యమంత్రి చేసిందే తప్పు అన్నట్టుగా అల్లు అర్జున్ కూడా చూపెట్టేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది.
అల్లు అర్జున్ మాటలు. ఎస్.
కాబట్టి
అయితే ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ మొత్తం రేవంత్ రెడ్డి మాట్లాడింది తప్పు, ఆయన అసలు మాట్లాడింది కరెక్ట్ కాదు, నా క్యారెక్టర్ని అసోసియేషన్ చేసే విధంగా మాట్లాడిండు, పోలీసులు నాకు వచ్చి చెప్పలే, అసలు నాకు పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, నాకు ఎటువంటి సంబంధం లేదనే తరహాలో అల్లు అర్జున్ మాట్లాడింది.
అవును, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా దీంట్లో కొంత అత్యుత్సాహం చూపెట్టి ఏం చేసిందంటే, చాలా మనం సోషల్ మీడియాలో చూసినాం కాబట్టి ఒక మీటింగ్ లో అల్లు అర్జున్ ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు. సో ఇది చాలా ఇది ఇది చాలా రేవంత్ రెడ్డికి చాలా అవును, కన్ఫర్మ్ గా
ఇది చాలా వైరల్ అయింది. నిజమే. అది కూడా రేవంత్ రెడ్డికి ఫీల్ అయ్యి ఉండొచ్చు కదా. అసలు ఓవరాల్ గా రేవంత్ రెడ్డి ఈగో హట్ అయింది. మనం మాట్లాడాల్సింది ఇదే.
అవును
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈగో హట్ అయింది. ఆ ఈగో సాటిస్ఫాక్షన్ చేయడానికి నిన్న అల్లు అర్జున్, అల్లు అర్జున్ వాళ్ళ నాయన అల్లు అరవింద్ వీళ్ళిద్దరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సారీ చెప్పినారట, క్షమాపణ కోరినారట.
అవును అవును
ఏదో తెలుసో తెలియకో జరిగింది, దానికి మేమేం కావాలని చేయలేదు కదా, ఏదో జరిగిందని మీరు ఏమనుకోకండి అని చెప్పి ఆల్రెడీ సారీ కూడా చెప్పిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ.
అవును
ఈ అంశంతో పాటు చిరంజీవి ఎందుకు రాలే? Megastar Chiranjeevi entire Telugu cinema ఇండస్ట్రీకి ఒక పెద్ద తలకాయ లెక్క కదా, ఆయన బాస్ కదా, గాడ్ ఫాదర్ అని పిలుస్తారు కదా.
అంతే కదా. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పెద్దయినా కాదు, ఇప్పుడు అల్లు అర్జున్ కి మామ కూడా, మరి సొంతంగా వాళ్ళ ఒక ఫ్యామిలీ.
మామ కూడా.
ఇప్పుడు అల్లు అరవింద్ సంబంధించినటువంటి వాళ్ళ సంబంధించినటువంటి ఫ్యామిలీ అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్ వీళ్ళంతా బావబామ్మర్దులే కదా.
వీళ్ళంతా ఒకటే. అవును అవును అవును
ఎవరు? చిరంజీవి, అల్లు అరవింద్ బావబామ్మర్దులే కదా, సొంతంగా బావబామ్మర్దులే కదా.
అవును అవును మేనమామ అన్నట్టు ఆయన.
సో ఇట్లా రిలేషనే. అదే మేనమామ. రెండోది ఇష్యూ అల్లు అర్జున్ సంబంధించినటువంటి అది ఎక్కడ కూడా రాలేదు. రెండోది ఏమైందంటే ఇప్పుడు ముఖ్యంగా చిరంజీవి ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ రాలేదు. పవన్ కళ్యాణ్ రాలేదు. చిరంజీవి దగ్గరికి ఎవరు వెళ్ళు? అల్లు అర్జున్ వేండు. అల్లు అర్జున్ నుంచి చిరంజీవి వచ్చుడు కాదు,
రాలే, వచ్చి పోయిండు ఆయన, వచ్చి జస్ట్ పరామర్శ.
అంతే.
అప్పటికి నాకు తెలిసి వచ్చినప్పుడు కూడా ఆయన లేడు, అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు అప్పుడు.
అది అవును, అవును,
అప్పుడే చిరంజీవి వచ్చిన, నాగబాబు వచ్చి పోయిండ్రు.
అవును,
పెద్ద ట్విస్ట్ ఏంటంటే నిన్న దాదాపు ఒక 45 మంది పేర్లు రాసిచ్చారు ముఖ్యమంత్రిని కలవబోయేటోళ్ళు వీళ్ళని చెప్పి.
అవును,
ఆ హీరో లిస్ట్ లో వాళ్ళు ఇచ్చినటువంటి 11 మంది పేర్లలో 5గురే వచ్చారు, ఇంకా 6 మంది రాలే.
అవును,
వాళ్ళు ఎందుకు రాలేదనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్.
అవును,
ఇంకోటి ప్రొడ్యూసర్లు కూడా దాదాపు ఓ 20-25 మంది పేర్లు ఇస్తే దాంట్లో కేవలం 15 నుండి 16 మంది వచ్చారు, 7-8 మంది రాలే.
అవును,
ఎందుకు రాలేదంటే పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకోటి ఏంటంటే ఈ డైరెక్టర్లు కూడా 10-15 మంది ఇస్తే 10 మందే వచ్చారు, 5-6 రాలే. అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఏంది చర్చ, చిరంజీవి ఎందుకు రాలే? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిరంజీవిని వద్దని చెప్పిండట.
అవును,
దిల్ రాజు తోటి రేవంత్ రెడ్డి సారే చెప్పిండట, చిరంజీవి నాతోనే మంచిగానే సత్సంబంధాలు కొనసాగిస్తున్నాడు, మంచిగానే ఉన్నాడు, మేమందరం కలిసిమెలిసి ఉన్నాం, పెద్ద ఇబ్బంది లేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిల్ రాజు తోటి అవసరం లేదు రావడము, పెద్ద ఇబ్బంది లేదని చెప్పిండు అనేది వినబడుతున్న చర్చ. ఇంకో విషయం చెప్పాలి, నిన్న టికెట్ల ప్రస్తావన రాలే, అసలు బెనిఫిట్ షోల గురించి మేము మాట్లాడలే అని చెప్పి దిల్ రాజు చెప్పిండు కదా, అదంతా డోకా ముచ్చట.
రాలేదు.
టికెట్ల ఇష్యూ కూడా నడిచింది, బెనిఫిట్ షోల గురించి కూడా మాట్లాడిర్రు. ఈ చర్చల నడుమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వీళ్ళు గట్టిగానే అడిగిరట, సార్ ఈ బెనిఫిట్ షోలు ఇబ్బంది అవుతుంది కదా, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకు పోయారు వీళ్ళు?
అవును,
జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వీళ్ళందరూ చార్టెడ్ ఫ్లైట్లు వేసుకొని అక్కడ చాలా మంది స్టార్ వర్డ్స్ మహేష్ బాబుతో సహా పోయిండు.
అవును, అవును,
అసలు నువ్వు చూడన్న బాగా అబ్జర్వ్ చేయి, సినిమా హీరోలు ఈ నితిన్ అని చెప్పి, రామ్ పోతినేని, ఇంకోళ్ళు ఇంకోళ్ళు, ఈ చోటా మోటా హీరోల పేర్లు ఉన్నాయి దీంట్లో. మహేష్ బాబు పేరు ఎందుకు లేదు?
అవును,
జూనియర్ ఎన్టీఆర్ పేరు ఎందుకు లేదు? మరి వీళ్ళు ఎందుకు రాలే? ముఖ్యమంత్రి అంటే వీళ్ళ గౌరవం లేదా?
అవును.
లేకపోతే కలవద్దు అనుకున్నారా? లేకపోతే దిల్ రాజు వీళ్ళని కలవనియొద్దు అనుకున్నాడా?
ఇప్పుడు కేవలం దిల్ రాజు ఒక్కడు మాత్రమే ఎఫ్టీసీ ఏది ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఆయన ఉన్నాడు.
వీళ్ళు రావద్దు అనుకున్నాడా?
ఇప్పుడు నేను ఒకసారి నిన్న పోయినటువంటి వాళ్ళ దాంట్లో లీస్ట్ లో చూస్తే తెలంగాణలో ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి చూడు. ఎవరున్నారు తెలంగాణ?
దిల్ రాజే,
ఒక దిల్ రాజు ఒకటి, మిగతా ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి హీరోలు లేరు,
వేణు ఉన్నాడు, వేణు ఒక ఆయన ఉన్నాడు,
డైరెక్టర్లు. ఇప్పుడు మొత్తం అంతా కూడా డామినేషన్ అంతా మొత్తం అంతా ఆంధ్ర వాళ్ళదే, ఆంధ్ర వాళ్ళదే.
100% కదా.
మరి ఇప్పుడు నువ్వు చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి తెలంగాణ ఎవరైతే ఆ సైడ్ యాక్టర్లు ఉన్నారో లేకపోతే మెయిన్ యాక్టర్లు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. వాళ్ళతో పాటు వీళ్ళని కూడా కూర్చోబెట్టి మాట్లాడాల్సినటువంటి అవసరం. దీంట్లో కూడా తారతమ్య భేదమే కనబడతా ఉంది నిన్న. ఎందుకంటే వాళ్ళది డామినేషన్ ఎక్కువైపోయింది నిన్న ఆంధ్ర వాళ్ళది. కేవలం ఎఫ్డీసీ చైర్మన్ గా ఉన్నటువంటి దిల్ రాజు మాత్రమే దాంట్లో ఉండడం జరిగింది. ఇప్పుడు దిల్ రాజును రంగంలోకి దింపింది ఎవరు?
దీన్ని అంతే కదా ఇప్పుడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు కాదు ఏంది చెప్పనా, రేవంత్ రెడ్డి తోటి దిల్ రాజు మాట్లాడిందట ఫస్ట్, సార్ దయ చూపండి సార్, పట్టించుకోండి, ఎందుకు ఇట్లా చేస్తారు, ఒక్క అల్లు అర్జున్ చేయబట్టి ఇప్పుడు మా బెనిఫిట్ షోలు రద్దు అయితే ఇబ్బంది అవుతుంది కదా.
అవును అవును అవును.
నువ్వు చూడన్నా బెనిఫిట్ షో అంటే ఏంటి?
ఇప్పుడు
ఫస్ట్ సినిమా రేపు రిలీజ్ అవుతుందంటే ఇవాళ రాత్రి పెట్టే షో, ప్రీమియర్ షో అంటారు.
అవును, దానికి ప్రీమియర్ షోకి డబ్బులు ఎక్కడ వసూలు చేయరు. ప్రీమియర్ షో దేనికోసం పెడతారు అంటే కేవలం ఫ్యాన్స్ కోసం పెడతారు. ఫిల్మ్ బయట కోసం వాళ్ళు ఏ విధంగా ఉంటుంది, దాని
ఫ్యాన్స్ కోసం, ఆ పబ్లిక్ బయటల కోసం మార్కెట్లో ప్రచారం చేసుకోండి.
రివ్యూ ఎట్లా ఉంటుంది, దానికి ఎన్ని మార్కులు వేయగలుగుతారు అనేటువంటి దానిపైన మాత్రమే బెనిఫిట్ షోలు.
ఎస్, బెనిఫిట్ షోలు
ఈ బెనిఫిట్ షోలకు సైతం కూడా 1500, 1200 ఒక టికెట్ వసూలు చేయడం ఏందో అర్థం కాదు. దీనికి ప్రభుత్వాల అనుమతి కూడా మళ్ళీ దీనికి ఇదంతా కూడా ఇది టికెట్.
600 రూపాయల టికెట్ ఒక్కొక్కటి. సరే, ఏది ఏమైనా బెనిఫిట్ షోలు క్యాన్సిల్ చేసినారు. తర్వాత బెనిఫిట్ షోలతో పాటు టికెట్లు కూడా మేము ధరలు పెంచాము, 150 రూపాయలు అయితే 150, 200 రూపాయలు అయితే ఒక సెన్సారు మొత్తం ఈ టికెట్లకు సంబంధించినటువంటి వ్యవహారం చూసుకుంటారు.
అవును
ఈ సినిమాకు ఎంతవరకు పెట్టాలి, 500, 600, 700, 150, 200 అంతవరకే ఉంటుంది. 150 బడ్జెట్ అంటే 150 అన్నట్టు. ఇక మేము 600 పెడతాం, 700 పెడతాం, ఈయన పోటు మొగోడు హీరో, ఈయన మునగాడు అంటే కుదరదాట.
అవును
ఎంత పెడతారో అంతే పెడతారు, దానికి మించి ఉండదు. కాబట్టి మేము టికెట్లు పెంపు కూడా చెయ్యం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. అసలు పెద్ద ట్విస్ట్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీ, పొలిటికల్ ఇండస్ట్రీ చాలా తేడా. సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి పొలిటికల్కి ఏమైనా సంబంధం ఉంటుందా? పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన part time cinema industry. ఇప్పుడు ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అని అప్పుడు అనుకున్నాం కదా, ఆయన పార్ట్ టైం పొలిటీషియన్, అది ఇప్పుడు ఫుల్ టైం పొలిటీషియన్.
అవును
ఆయన డిప్యూటీ సీఎం కదా, ఆయన పార్టీకే పరిమితమై ఉంటాడు.
అవును
ఆయన ఓజీ సినిమా కూడా నాకు తెలిసి మొత్తం నెల రోజులలో ఒక 5 రోజుల్లో, 2 రోజులు, 3 రోజులు గ్యాప్ ఇస్తాడేమో, అంతే తప్ప మొత్తం ప్రజలలో తిరిగేటటువంటి వ్యవహారం ఉంటుంది కదా.
అంతే.
సరే, మొత్తం పాలిటిక్స్ లో ఉన్నాడు ఒక వ్యక్తి అంటే ఏమో, కానీ దీన్ని మొత్తం రాజకీయం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇట్లా నా దగ్గరికి సినిమా వాళ్ళు రాలే, చిరంజీవి పోయి కలిసిండు, నాగార్జున పోయి కలిసిండు, ఎవ్వరు పోలే.
అసలు నాగార్జున విషయంలో మనం మాట్లాడుకోవాల్సింది, అసలు నాగార్జున ఎందుకు పోయినా ఇప్పటి వరకు అది అర్థం కానటువంటి.
Question mark.
ఎందుకంటే ఒక పక్కన మనం చూడడం జరిగింది, దాంట్లో ఎన్ కన్వెన్షన్ తో పాటు రెండో అంశం ఏంటంటే నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించింది అన్నటువంటి ఆలోచనతోటి కోర్టును ఆశ్రయించడం జరిగింది.
N Convention.
ఎవరిపైన? కొండా సురేఖ పైన.
Konda Surekha పైన
కొండా సురేఖ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మహిళ మంత్రి, కానీ ఎట్లా పోయిండు అనేది ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా అర్థం కానటువంటి అంశం.
మంత్రి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చెప్పిండు, పరువు ఉన్నోళ్ళు పరువు నష్టం వేస్తారు, పరువు లేని వాళ్ళు ఏమేస్తారని చెప్పిండు.
అవును అవును
గంత పెద్ద మాట మాట్లాడినా కూడా పోయి శాల్వాలు కప్పుడు, శాల్వాలు కప్పి ఇట్లా భుజం మీద చేసుడు, ఫోటోలు దిగుడు, దండం పెట్టుడు, ఇవన్నీ చూసినాం.
అవును అవును
అయితే నిన్న ఏమనిపించిందంటే నాగార్జున కలుసుడేందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చున్నాడుతో కలిస్తే మంచుకుంటుండే కదా, కలిసి మంచిగా పోయి శాల్వాలు కప్పి సార్ నమస్తే అంటుండే.
అవును అవును
అప్పుడు ఎన్కన్వెన్షనల్ జోలికి పోకపోతుండే. ఎన్కన్వెన్షనల్ కూల్చేసిన తర్వాత అప్పుడు అమల గారు, తర్వాత నాగార్జున గారు వాళ్ళు వచ్చి అప్పుడు కలిసే ప్రయత్నం చేసినారు. దానికంటే ముందు పెద్ద వ్యవహారం ఏమి నడవలే.
అవును అవును
అవన్నీ మనం చూస్తూ వచ్చినాం. ఎంటైర్ మనం చెప్పాల్సింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ ఎందుకు ముఖ్యమంత్రిని కలవాలి?
ఇండస్ట్రీకి ఏం బాధ లేదు. ఇప్పుడు నాకేమైనా బాధ ఉన్నదనుకో పెద్ద మనిషి కాడికి పోతున్నా, బాధ లేకుండా ఎందుకు పోతానా? ఏదైనా ఇబ్బంది ఉంటే బాధ ఉంటేనే కదా పెద్ద మనుషుల కాడికి పోయేది. ఇంట్లో కొట్లాడిన అన్నదమ్ములు కొట్లాట అయింది, ఏడికి పోతాం? పెద్ద మనుషుల కాడికి పోతాం. కొట్లాట లేకుండా మంచిగా కలిసి ఉంటే మేమెందుకు పోతాం? ఇప్పుడు ఇది ఈ చర్చ కూడా అదే.
ఇప్పుడు ఏదేమైనప్పుడు కూడా పోవడానికి కారణం ఎన్ని రకాలు ఉన్నప్పుడు కూడా ఈ సంబంధించిన అంశానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రతిరోజు ఇది ఎక్కువనే అయిపోతుంది కాబట్టి
ఎక్కువైపోతే నమ్మరు జనాలు.
అదే ఇది ఎక్కువైపోతా ఉంది కాబట్టి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. రెండో అంశానికి వచ్చినట్టయితే దాంట్లో అల్లు అర్జున్ తో పాటు వాళ్ళ ఆయన అయినటువంటి అల్లు అరవింద్, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సినీ వర్గాల్లో ఉన్నటువంటి పెద్దల్ని ఎమ్మటి పెట్టుకుని పోయి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. దానికన్నా ముందు పోయి ఇప్పుడు నిన్న మీటింగ్ అయితే మొన్న 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఇది గత 3-4 రోజులుగా ఒక చర్చలు అవుతా ఉన్నాయి. ముఖ్యమంత్రి దగ్గర పోవాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి. మరి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మళ్ళీ రేపు జనాలు అడుగుతారు కదా, అరే బాబు మరి రేపటి నుంచి ముఖ్యమంత్రి మాట్లాడట్లేదు, మంత్రులు ఎవరు మాట్లాడట్లేదు కాబట్టి రేపటికల్లా ముఖ్యమంత్రి కూడా బాధ రావద్దు కాబట్టి ఇమీడియట్ గా 2 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి చెక్కుని అరేంజ్మెంట్ చేయడం ఇవ్వడం జరిగింది. సో ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక పెద్ద హీరోకి జరిగినటువంటి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలన్నటువంటి ఒక కోణంలో నిన్న ఆ చర్చ నడిచింది. రెండోది ఆయనకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు ఉన్నటువంటి ఆయనకు రెస్పెక్ట్ లేకుండా ఆయన ఈగో అట్టేటట్టుగా మాట్లాడడం వల్ల రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కూడా ఆ దిశగా అంటే వీళ్ళు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం నడుపుతా ఉన్నాం, అట్లాంటిది ఇదే రాష్ట్రంలో అల్లర్లు సృష్టించడం ఏంటి అన్నటువంటి ఆ ఫీలింగ్ తోటి ఖచ్చితంగా సినీ పరిశ్రమ మన దగ్గర రావాలన్నటువంటి ఒక మంకుపట్టుతుంటే ఉన్నాడని చెప్పుకోవచ్చు మనం.
నిజమే, స్టార్టింగ్ నుండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బెనిఫిట్ షోలో పర్మిషన్ ఇవ్వలే కాబట్టి ఆడికి పోయి కలిసి జగన్మోహన్ రెడ్డిని కలిసిరు.
అవును, అవును,
ఇక్కడ సేమ్ జగన్మోహన్ రెడ్డి జాగలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడ్డాడు.
అంతే, అవును,
నన్ను వచ్చి కలవలే. ఎందుకు కలవరు? సినిమా అంటే పెద్ద తోపులా? ఆయన అంటలేడా ఢిల్లీలో నాకంటే పెద్ద సెలబ్రిటీలా వీళ్ళు, నేనే సినిమా హీరోని, నేను ఎవరికి ఫ్యాన్ ఉంటా, నాకే 100 మంది ఫ్యాన్ ఉంటారు, వేల మంది ఫ్యాన్ ఉంటారు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం కదా.
అవును, అవును,
దీంట్లోనే అర్థమవుతుంది రేవంత్ రెడ్డి ఈగో హట్ అయింది. అల్లు అర్జున్ మాటలు, అల్లు అర్జున్ చేష్టలు, అల్లు అర్జున్ వ్యవహారం రేవంత్ రెడ్డికి నచ్చలే, బొత్తిలే నచ్చలే.
అవును,
నిన్న ఆ మీటింగ్ లో మస్తు క్లాస్ వీకిందట సినిమా వాళ్ళని, మస్తు అంటే మస్తు క్లాస్ వీకిందట. ఆ 9 నిమిషాల వీడియో చూపించిందట స్క్రీన్ మీద చూపించి, గిది మీ ఫలితాలు, గిది మీ కథ, మీరు గిట్లా చేసుకుంటే ఇంకా 2 నిమిషాల వీడియో రిలీజ్ చేసి మా ప్రభుత్వం పైన బురద చల్లుతారా, సంధ్యా థియేటర్ సీసీ కెమెరాలు బయట పెట్టి అల్లు అర్జున్ రాకముందే జరిగిందని మా పోలీసులను తప్పు పడతారా, మీ ఇష్టం అనుకుంటున్నారా, మీరు ఏమనుకుంటున్నారు, మీ కథ ఏందని చెప్తూ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని అంశాలపైన మీరు సినిమాలు తీయాలని చెప్పిండట.
అవును, అవును,
ఇప్పుడు సినిమా అంటే ఇప్పుడు 500 కోట్లు 600 కోట్లు పెడితే వాడు దుబాయ్లో తీస్తాడు, ఆస్ట్రేలియాలో తీస్తాడు, జర్మనీలో తీస్తాడు.
అవును,
అయితే ఈయన ఏమన్నాడు తెలుసా, మీరు తీసే సినిమాలు తెలంగాణకు సంబంధించి 70% ఉండాలని చెప్పిండట.
ఓకే,
60 నుండి 70% తెలంగాణకు సంబంధించిన సినిమాలే కనబడాలి.
ఓకే,
అంటే ఇప్పుడు 1000 స్తంభాల గుడి, ములుగు సంబంధించిన అడవి, ఆ తర్వాత రామప్ప, లక్నవరం ఉన్నాయి కదా, ఆ పాండవుల గుహలు, తర్వాత మన వరంగల్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన టెంపుల్స్, ఇక్కడ బిర్లా టెంపుల్స్, హైదరాబాద్ లో ఉన్న ప్రత్యేకమైనటువంటి కొన్ని ఉన్నాయి కదా.
అవును, అంతే, అదే, అవును, అవును, ఎస్,
ఇంకోటి ఏంటంటే నల్గొండలో చెరువుగట్టు అని ఒక టెంపుల్ ఉంటుంది, చెరువుగట్టును ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ గురించి కూడా డిస్కస్ చేసిందట.
ఓకే,
ఆ టెంపుల్ మరి అక్కడ మీరు షూట్ చేయవచ్చు కదా, మీకు ఏమి ఇబ్బంది ఉంది, పెద్ద పెద్ద టెంపుల్స్ ఎక్కడెక్కడో తీస్తున్నారో అక్కడ తీయండి, ఆంధ్రాలో షూటింగ్లు చేస్తే ఇబ్బంది అవుతుంది, ఆంధ్రాలో జరిగేటటువంటి షూటింగ్ అది ఇక్కడ తీయమని చెప్పిందట.
అవును,
సరే, ఆంధ్రాలో బీచ్లు ఉన్నాయి, ఆంధ్రాలో అది మొత్తం ఏంది మొత్తం ఆ ఓసియన్ పక్కనే, నీళ్ళ పక్కనే, సముద్రం పక్కనే కాబట్టి ఆ వైజాగ్ అక్కడ సినిమాలు తీసేటటువంటి వ్యవహారం ఉంటది. ఇక్కడ ఏం తీయమంటావు? కొన్ని ఉన్నాయి హైదరాబాద్ లో 50% నుండి 60% తీసేటటువంటి వ్యవహారం ఉంటది. కానీ నేను ఏమంటాడు, ఆ బీచ్ల కాడ తీసేది ఏందో ట్యాంక్ బండ్ కాడ తీయమంటున్నాడట. ట్యాంక్ బండ్ కాడ 2 గంటలు నిల్చుంటారు ట్యాంక్ బండ్ కాడ.
ఓకే.
ఈయన ఏమంటాడు, మూసీ ప్రక్షాళన చేస్తాం, మూసీ ప్రక్షాళనకు 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అన్నాడు కదా. మరి ఒక 10,000 కోట్లు పెట్టి ఈ మూసీ కాడ ఉన్నటువంటి ఆ నీళ్ళను ప్రక్షాళన చేయొచ్చు కదా, కొబ్బరి నీళ్ళ లెక్క చేయొచ్చు కదా.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా నిన్న వాళ్ళతో మాట్లాడినటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఆ డ్రగ్స్ కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, గంజాయి కావచ్చు, వీటిని అన్నింటినీ కూడా.
డ్రగ్స్ నియంత్రణ పైన వీడియో చేయమన్నాడట,
ఎందుకంటే సెలబ్రిటీలు అనగానే కొంత చాలా ఇప్పుడు అల్లు అర్జున్ కు సంబంధించినటువంటి వస్తాననగానే అల్లు అర్జున్ కు సంబంధించిన అభిమానులు ఎంతమంది వచ్చిండ్రు అక్కడికి. సో అల్లు అర్జున్ రేపటికల్లా మాదక ద్రవ్యాల గురించో, గంజాయి గురించో, డ్రగ్స్ గురించో చెప్పినట్టయితే ఖచ్చితంగా కొంత యువతలో మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
దీని ద్వారా సమాజంలో జరుగుతున్నటువంటి కొన్నింటిని కంట్రోల్ చేయొచ్చు అన్నటువంటి ఒక మంచి ఉద్దేశాన్ని సైతం కూడా రేవంత్ రెడ్డి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో మరి వాళ్ళు సపోర్ట్ చేస్తారా చేయరా, వీటితో మాకెందుకు? ఇప్పుడు పొగాకు సంబంధించినటువంటి దాంట్లో ఈ గుట్కాలు మట్కాలకు సంబంధించినటువంటి దాంట్లో చాలా పెద్ద పెద్ద హీరోలు సంబంధించి ఇంకా తినమని చెప్పేసి అంటారు. మీరు చూస్తా ఉన్నారు కదా, ఎవరు ఈ ఆషికులు గీషికులు అన్ని సంబంధించినటువంటి మనం చూస్తా ఉంటాం కదా, ఎవరు పెద్ద పెద్ద హాలీవుడ్ బాలీవుడ్ సంబంధించినటువంటి వాళ్ళే చేస్తా ఉంటారు.
ఆషిక్, సినిమా అది హాలీవుడ్ బాలీవుడ్ వాళ్ళు కూడా.
కానీ మరి వీళ్ళని చేయమంటే వీళ్ళు ఆ విధంగా చేస్తారా?
ఇంకోటి చిరంజీవి చేసిండు, అందుకే చిరంజీవి నచ్చ రాకని చెప్పిండు.
అవును
చిరంజీవి చెప్పుడుతోనే చేసిండు వీడియో. మిగతా హీరోలు పెద్దగా చేయలేదు, రెస్పాన్స్ కాలే.
అవును అవును.
చిరంజీవి సత్సంతానం మంచిగా కొనసాగుతుంది, వీళ్ళ దోస్తానం మంచిగా నడుస్తుంది కాబట్టి. అసలు వాస్తవం ఏంటంటే చిరంజీవి తెలంగాణలోనే అంటే హైదరాబాద్ లోనే ఉన్నాడట వాస్తవానికి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు కలవాలని క్వశ్చన్ చేస్తారు కాబట్టి విదేశాలకు పోయిండు, ఏదో పెళ్లిలోకి పోయిండు అనేది ఒక చర్చ నడుస్తుంది.
ఓకే
ఒక పెళ్లికి పోయిండు, బయటికి పోయిండు అని చెప్పి కొంత మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు.
ఓకే.
ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈగో చాలా హట్ అయింది. నిన్న ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోనీకి సారీ చెప్పించినారు. సారీతో పాటు ఇప్పుడు నేను ఒకటే ఓవరాల్ ఏం చెప్తానా, ఎవరికైనా బాధ ఉంటేనే పోతారు కదా, ఉత్తుత్తకైతే పోరు కదా.
అవును.
సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ప్రభుత్వంతో బాధ ఉంటే ప్రభుత్వం దగ్గరికి పోతారు. ఏం బాధ లేనప్పుడు ఎందుకు పోతారన్నా? కానీ ఆ బాధని కలిగించే ప్రయత్నం చేసింది, ఆ బాధని క్రియేట్ చేసింది ఎవరు? అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అల్లు అర్జున్ టాపిక్ మాట్లాడాల్సిన అవసరం ఉందా? నీకు తెలిసి నువ్వు చెప్పాలా? అసలు అవసరమా ఈ టాపిక్?
అంటే ఒక పక్కన వాళ్ళు దుష్ప్రచారం ఏం చేసిందంటే సినిమాకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి యొక్క తప్పిదం అంటే ప్రభుత్వం తప్పిదం ఉంటే అక్కడ జరిగింది సంఘటన అనేది చెప్పేసి ఒక రకమైనటువంటి నెగిటివ్ ప్రచారం ప్రభుత్వం మీద తీసుకురావడంతో అప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడాల్సి వచ్చింది. రెండో అంశానికి వచ్చినట్టయితే ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఆయన అసెంబ్లీలో లేవనెత్తినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఆయన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్నటువంటి తప్పుగా కూడా ఆల్రెడీ వద్దు మేము థియేటర్ దగ్గరికి రావద్దు అని చెప్పేసి చెప్పినప్పటికి కూడా పోలీసుల దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేనప్పుడు కూడా ఎందుకు వస్తాడు అనేది ఖచ్చితంగా క్వశ్చన్ చేయొచ్చు. ఎందుకంటే
అయితే దీనికి ఏం చెప్తారంటే దాదాపు 40 నిమిషాలు మాట్లాడింది.
40 నిమిషాల చర్చ, అంత పెద్ద అసెంబ్లీ అంటే మనం దేవాలయం లెక్క భావిస్తాం. ఆ దేవాలయం లాంటి అసెంబ్లీలో మన ఇష్యూస్ మాట్లాడాలి కానీ అల్లు అర్జున్ అల్లు అర్జున్, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పాలి? మీరు ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి శ్రీతేజ అనే అబ్బాయిని మంచిగా చేయండి, వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చేయండి, ఆయనతో పంచాయతీ వద్దు, వాళ్ళ ఫ్యామిలీని చూసుకునే బాధ్యత మీరు తీసుకోండి అని ఒక మాట చెప్తే అయిపోతుండే కదా. పిలిపించి మాట్లాడితే అయిపోతుంది కదా. అసెంబ్లీలో చర్చ, చర్చ తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీటు, ఇది ఎక్కడికో దారి తీయడం, దీన్ని మొత్తం కూడా ఒక పాలిటిక్స్ లెక్క మలిచేసింది ఇక మొత్తం. దీంట్లో ఇంకో చర్చ ఏంటంటే నిన్న ఫోర్త్ సిటీ, ఫోర్త్ సిటీ అని ప్రారంభిస్తున్నాడు కదా, ఆ ఫోర్త్ సిటీని ప్రచారం చేయండి, ఆ ఫోర్త్ సిటీలో కొన్ని పెట్టుబడులు పెట్టండి అని చెప్పిండట.
ఓకే. అవునవును.
పెట్టుబడులు అంటే ఏంది? సినిమా థియేటర్లు కట్టిర్రి, లేకపోతే మొబైల్ షాపులు పెట్టుర్రి.
ఓకే.
ఇప్పుడు మొత్తం ఉంటది కదా, ఒక ఏదైనా పీవీఆర్ మాల్ లాంటి మాల్ పెడితే దాంట్లో మొత్తం Reliance, west side, Trends, గిన్స్, buns అన్నీ వచ్చినాయి కదా, అవన్నీ ఆడ పెట్టుర్రి, పెట్టి దాన్ని డెవలప్ చేయరు, ఫోర్త్ సిటీని ప్రచారం చేయరు అని చెప్తున్నట.
అవును. అవును. అది కూడా మంచిదే కదా!
మంచిదే కదా, ఇవన్నీ చెప్తున్నట నిన్న, మీరు డెవలప్ చేయాలి.
ఆహా! ఇప్పుడు హ్మ్.
ఇంకోటి, ఈ 6 గ్యారెంటీలు ఉన్నాయి కదా, ఇదో చర్చ. ఈ 6 గ్యారెంటీల గురించి 2500 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ గురించి, ఈ 6 గ్యారెంటీల గురించి ప్రమోట్ చేయమని చెప్పిండట ఈ సినిమాలో.
ఓకే. ఓకే.
ఎట్లా ప్రమోషన్ చెప్పనా? ఇప్పుడు విజయ్ దేవరకొండ పిల్లగాడు ఉన్నాడు కదా, ఆయన నోటా అని ఒక సినిమా వచ్చిందన్న.
అవును.
విజయ్ దేవరకొండ నోటా అనేది ఒక సినిమా వచ్చింది. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన నటించిండు దాంట్లో.
ఓకే.
భరత్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నటించిండు. రానాది ఒక సినిమా ఉంటది కానీ లీడర్ సినిమా, అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నటించిండు.
యెస్.
ఈయన ఏం చెప్తారట అంటే, పాలిటిక్స్ సినిమాలు తీస్తే తెలంగాణ ముఖ్యమంత్రిగా నటించేటటువంటి సినిమాలు తీయాలి.
ఓకే.
దీంట్లో మీరు ఏం చేయాలి? కాంగ్రెస్ కి సంబంధించినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో వాటి మీద ప్రచారం చేయాలి.
ఓకే.
తర్వాత 6 గ్యారెంటీల ప్రచారంతో పాటు ఇక వీళ్ళు కొన్ని కొన్ని కీలకమైనటువంటి హామీలు ఇచ్చారు కదా, వాటి గురించి సినిమాలో చెప్పాలి. చెప్పడం మీన్స్ యాక్టింగ్ చేసేటప్పుడు వస్తాయి కదా, ఓ మేము అట్లే చేసాం ఇట్లే చేసినాం అని చెప్పి.
అవును.
కేసీఆర్ గురించి కొంతమంది సినిమాలు తీసారు, ఈయన గురించి కూడా అట్లే తీయాలన్నట్టుగా సినిమా.
అవును. ఓకే.
ముఖ్యమంత్రి ఇంత గట్టిగా ఉంటాడు, మొత్తం కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన పార్టీ అని సినిమా వాళ్ళు చెప్పాలన్నట్టుగా.
అవును.
అది ఒక పని చేయాలి. మరి సినిమా వాళ్ళు దుకాణం అంతా పని చేసుకుని జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అని కాలువ కప్పులు తిరగాలి, గత చేయలేదు.
అవును.
ఇప్పుడు గట్టిగా కనబడుతుంది వ్యవహారం అంతా చూస్తే.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోలు గాని, సైడ్ క్యారెక్టర్లు గాని, ఏ పాలిటిక్స్‌లో నువ్వు ఏ పార్టీ అయినా తీసుకో. ఏ పార్టీకి వాళ్ళ బావ పోటీ చేస్తారని బామర్దో, బామర్ది పోటీ చేస్తారని బావో, వాళ్ళు ప్రచారం చేసేటువంటి చాలా ఉన్నాయి. ఇప్పుడు మొన్న ఏదైతే మేడ్చల్ సంబంధించినటువంటి దగ్గర అల్లు అర్జున్ మామ పోటీ చేసినప్పుడు అల్లు అర్జున్ ప్రచారం చేసిండు. చాలా దాంట్లో ఇప్పుడు అట్లా అంటే పవన్ కళ్యాణ్ ఎన్ని దిక్కులు చేయలేదు ప్రచారం. అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోటి కొంత జనాలందరూ కూడా అటువైపు చూస్తారు. అంటే కొంత ఓట్లు పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనప్పుడు కూడా సినిమాకి మీరు అన్నట్టుగా సినిమాకి పాలిటిక్స్కి ఏం సంబంధం అని అన్నారు కాబట్టి పాలిటిక్స్కి ఈ సినిమాకి చాలా సంబంధాలు ఉంటాయి. మీరు చూడండి ఎక్కడైనా కానీ ముఖ్యమంత్రులు సైతం కూడా ఇప్పుడు మనం ఎన్టీఆర్ గారిని తీసుకోండి. ఎన్టీఆర్ గారు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఆయన సినిమా ఇండస్ట్రీకే. ఇప్పుడు ఉన్నటువంటి చాలా మంది ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చాలా మంది కూడా ఈవెన్ బాబు మోహన్ లాంటి వాళ్ళు కూడా అంటే యాక్ట్ చేసినటువంటి వాళ్ళు నెక్స్ట్ స్టెప్ పోయేది మళ్ళీ ఈ పొలిటికల్గా పోయేటోళ్ళే. కాబట్టి దీంట్లో దీంట్లో ఎంత పేరు, సినిమాలో ఎంత పెద్ద పేరు వస్తే రేపు వాళ్ళ గెలుపు కూడా అంత ఈజీగా ఉంటుంది.
అయితే ఈయన అట్లా అంటలేడు, సినిమాలో పాలిటిక్స్ లో రావడం తప్పులేదు. ఇప్పుడు మనమున్న మన జనరేషన్ కూడా పాలిటిక్స్ లో పోతున్నారు, తప్పేముందన్న పాలిటిక్స్ చేస్తే పెద్ద ఇబ్బందా? ఎవరికైనా రాజకీయాలలో ఉంటది, రాజకీయాలలో పోవడానికి హక్కులు ఉంటాయి.
వాళ్ళకి ఎక్కువ ఉంటుంది అవకాశం
ఆయన ఏం చెప్తున్నాడు, ఇసోంటి సినిమాలు తీయర్రి, దీంట్లో కాంగ్రెస్ సంబంధించిన హామీలు ప్రచారం చేయరు అని చెప్తున్నాడట.
ఏమైనా చేస్తే కదా, ఏమైనా హామీలు అంటే ఇచ్చినటువంటి గ్యారంటీలు
నెరవేరుస్తాయి, సరే నెరవేరుస్తారులే, ఇంకా 4 సంవత్సరాలు ఉంది.
నెరవేర్చిన తర్వాత మనం ప్రచారం చేసుకుంటే అది వేరు. కానీ ఇప్పుడు ఏదో అది కాక ముందుకే ఏదో పుల్లగుట్టినట్టుగా ఉంటది.
సరే అవుతుంది ఆ వ్యవహారం అంతా.
అది
సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మొత్తానికి సారీ అయితే చెప్పినారు.
అవును
నిన్న నిరాశతోటే సినిమాకి సంబంధించి మీరు అక్కడే ఊరు కానీ వాళ్ళ ముఖాలు చూస్తే ఏమనిపించింది, చాలా నిరాశగా డల్గా ఏం చెప్పకుండా.
అవునవును అవును అది ఇప్పుడు అవును గట్టిగా క్లాస్ పీకిండు, గట్టిగా ఖచ్చితంగా గట్టిగా క్లాస్ పీకిండు. ఆ విషయం ఇప్పుడు కేవలం తెలంగాణలో ఆంధ్రలో కాదు, ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఇది చర్చ అయిపోయింది. పుష్ప సినిమాకి సంబంధించిన తొక్కిసలాట విషయం చాలా చర్చ అయింది. దాంట్లో నేషనల్ మీడియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం, దాంట్లో అయినటువంటి కొన్ని క్లిప్స్లని ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళు రచ్చ చేసి వైరల్ చేయడం వల్ల.
అయితే ఇంకోటి ఏం చెప్పనా, రేవంత్ రెడ్డి ఎక్కడ బాగా ఫీల్ అయింది చెప్పనా, నేను నిన్న కూడా చెప్పిన ఒక వీడియోలో, రేవంత్ రెడ్డి అంటే ఈయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పెట్టే కదా అల్లు అర్జున్, అదే రోజు టీ సిరీస్ లో దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అని ఒక పాట వచ్చింది.
అవును అవును.
ఈ పాట రేవంత్ రెడ్డికి బాగా ఈగో హట్ అయింది. ఏమన్నా అంటే నేను వీడిని పట్టుకోవాలన్నా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అంటే ఇప్పుడు నేను పట్టుకోలేకనా ఈ పాట అంటే నాకు సవాల్గా
అంటే దాని రెండు ఉన్నాయి, దమ్ముంటే పట్టుకోర షెకావత్, షెకావత్ రేవంత్.
సిండికేట్ ఏదో ఉన్నది,
సో అంటే నువ్వు అంటే ఆ ఉద్దేశంలో ఏమైనా తీసిండా అన్నటువంటి కోణంలో కూడా చర్చ అయింది.
షెకావత్ రేవంత్
అంటే లాస్ట్ కు రేవంత్ షెకావత్ దగ్గర ఉన్నది కాబట్టి ఈయననే అన్నాడాన్ని.
అది 2 గంటలలో 4 మిలియన్ పోయింది అన్న పాట.
అవును
4 మిలియన్ అంటే దాదాపు 40 లక్షలు కదా, 40 లక్షలు పోయింది పాట.
అవును
మూడో గంటకు వీడియో డిలీట్ చేసేసారు.
అవును
అంటే ప్రభుత్వం ఎంత సీరియస్ తీసుకుంటే వీడియో డిలీట్ చేయాలి, అర్థమైంది వాళ్ళకి ఇదో పెంట కథని.
అవును అవును.
ఇప్పుడు చూడు, ఈ పాట మైత్రి టీంకి తెలియకుండా అల్లు అర్జున్కి తెలియకుండా ఎట్లా రిలీజ్ అవుతుంది?
అంటే మరి ఇప్పుడు అవును ఉండవు, అస్సలే ఉండవు, అస్సలే ఉండవు.
ఛాన్సెస్ ఉన్నాయా? మనం ఏదైనా పని చేస్తే మన బాసుకు చెప్పి చేస్తాం కదా.
అవును
మరి ఈ పాట రిలీజ్ అయిందంటే దీని వెనకాల అల్లు అర్జున్ ఖచ్చితంగా హస్తం ఉంటది కదా,
అవును. ఒకవేళ నువ్వు రిలీజ్ చేసుకోవాలనుకునేది అంటే కొన్ని 4 రోజులు ఆగాలి, లేకపోతే నువ్వు సినిమా రిలీజ్ అయిన రోజు అదే రోజు అన్న రిలీజ్ చేయాలి.
ఆగాలి. ఇంకోటి చెప్తా, ఈ పుష్ప సినిమాలో దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనే పాట కాకుండా ఇంకా చాలా పాటలు ఉన్నాయి కదా, అవి రిలీజ్ చేయొచ్చు కదా.
ఓకే అవును అవును
ఇదే రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సారీ, ముఖ్యమంత్రి సారీ అడగమన్నట్టున్నాడు, నాకు సారీ చెప్పమని రేవంత్ రెడ్డి ఏమైనా దిల్ రాజుతో చెప్పినట్టున్నాడు.
అవును
దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అని ఇక్కడ స్టార్ట్ చేసింది వీళ్ళు.
అవును
స్టార్ట్ చేసేసరికి ఇంకా ఈగో అయింది ఆయన.
అవును
అమ్మ గింత తెగి సర్ర మీరు, నా సంగతి చూస్తా, నా సంగతి అన్న.
అవును అవును
కేసీఆర్ అంటే మంచోడేం కాదన్న రేవంత్ రెడ్డి నిజంగా.
అవును.
కేసీఆర్ అంత మంచోడు, కేసీఆర్ అంత స్వభావం ఉన్న వ్యక్తి, కేసీఆర్ అంటే జాలి హృదయం ఉన్నటువంటి వ్యక్తి అయితే కాదు.
అవును.
ఇది మనం దగ్గరుండి చూసినాం కదా రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా.
అవును. అవును.
పీసీసీ ఉన్నప్పుడు ఆయన పాదయాత్రలో పోతున్నప్పుడు ఉరుక్కుంటా నడుచుకుంటా, మల్లన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు అక్కడే ఉండి అంతా చూసినాం కదా.
అవును. అంటే ఒక రకంగా మనం చెప్పుకోవాలంటే అంటే పర్సనల్ సంబంధించినటువంటి ఈగో పక్కకు పెట్టినట్టయితే సో వాళ్ళు చేసినటువంటిది ఎవరు కూడా జనాలు మెచ్చట్లేదు. ఒక నిండు ప్రాణం పోయిన తర్వాత ఒక్కసారి బయటకు వచ్చి నువ్వు క్షమాపణ చెప్పిన తర్వాత ప్రభుత్వం కూడా ఈ విధంగా మొండిగా బిహేవ్ చేసినట్టయితే నువ్వు రేవంత్ రెడ్డిని అనొచ్చు, కాదనట్లేదు. కానీ ప్రాణం పోయిన తర్వాత 3 రోజుల వరకు ప్రాణం పోయిందని చెప్పేసి ఆల్రెడీ పోలీసులు చెప్పినప్పుడు కూడా వాళ్ళ భార్య పిల్లల్ని తీసుకోపోకుండా కేవలం థియేటర్ నుండి సినిమా చూసి పోవడం అనేది అది చాలా దారుణమైనటువంటి విషయం. అంటే నీ ఫ్యాన్ అక్కడ చచ్చిపోయిందని చెప్పేసి నీకు తెలిసినా కానీ స్పందించకపోగా సినిమా చూసి 3 రోజుల తర్వాత చేతులు దగ్గర పెట్టి నువ్వు మొక్కుకుంటా నాకు ఏం తెలియదు, రేవతి మృతి పట్ల నేను బాధపడతా ఉన్నా అని చెప్పేసి చెప్పడం ద్వారా ప్రజలు కూడా కొంత ఆ దిశగా ఆలోచించారు, మానవత్వ కోణంలో ఆలోచించడం జరిగింది.
అవును.
అంతెందుకు అల్లు అర్జున్ సంబంధించిన ఫ్యాన్స్ కూడా చాలా సందర్భాలు మాట్లాడడం జరిగింది, అగనెస్ట్ గా మాట్లాడడం జరిగింది. ఎవరికి? అల్లు అర్జున్. అల్లు అర్జున్ చేసింది చాలా తప్పు. సరే ఓకే, అల్లు అర్జున్ కు ప్రత్యేకంగా ఏమైనా మెడకాయ పిసికి ఏమైనా చంపిండా, లేకపోతే ఆయన ఏమైనా తొక్కి చంపిండా, లేకపోతే ఉంటే ఏమైనా మర్డర్ చేసిండా కాదు, పరోక్షంగా ఉండొచ్చు ఆయన ప్రమేయం. కానీ తెలిసినప్పుడు కనీసం స్పందించాల్సినటువంటి బాధ్యత అది ఆ హీరోగా ఆ సినిమా చూడడానికి వచ్చినటువంటి అల్లు అర్జున్ ఖచ్చితంగా ఉండాలి. కానీ నువ్వు ఎక్కడ కూడా అది పట్టించుకోలేదు.
ఇంకోటి ఏంటంటే ఈ అల్లు అర్జున్ వ్యవహారం చేయబట్టి సినిమా ఇండస్ట్రీలో ఒక పెంట నడుస్తుంది. ఏంటంటే నువ్వు మా కొంప ముంచినావు కదా, నీ ఒక్క పుష్ప సినిమా చేయబట్టి బెనిఫిట్ షోలు వీకే, టికెట్ల ధరలు వీకే, ఇప్పుడు ఏం చేయాలని నెత్తి పట్టుకోవాలి అందరూ.
అవును, అందుకే కదా నిన్న
ఇప్పుడు పెద్ద సినిమా వస్తుంది గేమ్ చేంజర్, ఇది రామ్ చరణ్ సినిమా, పెద్ద సినిమా కాదా, పెద్ద బడ్జెట్, హై బడ్జెట్, 400 కోట్లు 500 కోట్ల రూపాయల సినిమా.
అవును, చాలా ఉన్నాయి అట్లాంటి ఏదో సాంగ్
ఇక బాలయ్య బాబు అంటే 120 కోట్లు 150 కోట్లు ఉంటుంది సినిమా,
వెంకటేష్ ఏదో ఇంకో ఏదో వస్తున్నట్టు ఏదో వస్తున్నట్టుంది.
ఇంకో సినిమా వస్తుంది.
అవును అవును,
కాబట్టి ఇవి హై బడ్జెట్ సినిమాలు అల్లు అర్జున్ దెబ్బకు హై బడ్జెట్ సినిమాలన్నీ దెబ్బతిన్నట్టే కదా, కొంత ఇబ్బంది అయినట్టే కదా.
ఎస్ ఖచ్చితంగా. అవును
ఎవరైనా ఏ వ్యూవర్ అయినా కూడా ఒక సినిమా చూడాలంటే మినిమం ఆయన అన్ని చూస్తాడు. వీళ్ళు రివ్యూ ఏంటి, దీని వ్యవహారం ఏంటి, 5.5 వచ్చిందా, 4.5 వచ్చిందా, ఎంత వచ్చింది ఏందని చూస్తారు కదా.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఐఎంబి చూసినాకనే పోతారు కదా, ఉత్తగానే పోరు కదా.
అవును,
ఇప్పుడు అది దెబ్బ కొట్టినట్టే కదా మొత్తానికి అయితే, దాని మీద దెబ్బ కొట్టినట్టే లెక్క.
కన్ఫామ్గా
సరే మొత్తానికి ఏది ఏమైనా అల్లు అర్జున్ దెబ్బకు సినిమా ఇండస్ట్రీ అబ్బా అన్నట్టే కనబడ్డది.
అంతే.
సో ఈ షెకావత్ పాట మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాగా హట్ అయిండు, చాలా హట్ అయిండు. ఆ రేవంత్ రెడ్డి చాలా డిస్కషన్ చేసినట్ట ఆ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ లో, 2 గంటల ఎపిసోడ్ లో చాలా కీలకమైనటువంటి భేటీ జరిగింది. చాలా అంశాలపైన మాట్లాడిందట. ఇండస్ట్రీ పెద్దలు కూడా చెప్పినట్ట గట్టిగానే, సార్ అది కావాలి ఇది కావాలి వీళ్ళు చెప్పినట్ట.
అవును,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి కదా, సినిమాటోగ్రఫీ మంత్రి కదా, మాకు మీ దగ్గర నుండి మాకేం కావాలో మేము డైరెక్ట్ మంత్రి గారిని అడగలేము, దీనికి ఒక కమిటీని పెట్టండి, మేము ఆ కమిటీని అడుగుతాము, మా దగ్గర నుండి ఏం కావాలో మేము కమిటీ పెట్టుకుంటాం, మా దగ్గర నుండి కమిటీలు కమిటీలు డిస్కస్ చేసుకుంటే అని కూడా చెప్పిరట దాంట్లో.
సినిమాటోగ్రఫీ. అవును అవును అవును
అంటే కమిటీలు కమిటీలు మాట్లాడుకుంటారు. డైరెక్ట్ ముఖ్యమంత్రి కాడికి పోలేం కదా మనం. ముఖ్యమంత్రి పిఆర్ఓ టీమ్ తోటో సీఎంఓ టీమ్ తోటో మాట్లాడతాం. కాబట్టి సేమ్ ఇది కూడా అంతే. ఇది ఒక వ్యవహారం నడిచింది. చాలా మంది నిన్న అల్లు అర్జున్ వాళ్ళ నాయన మాట్లాడుకుంటూ పోతుంది కదా,
ఇది ఎక్కడికో పోతుంది, మొత్తం దేశవ్యాప్తంగా పోతుంది అనుకుంటూ పోతున్నాడు.
దేశవ్యాప్తంగా లేదో మాట్లాడింది అలా అయితే హైదరాబాద్ క్యాపిటల్ అవుతుంది మొత్తం భారతదేశంలో ఫిలిం ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్ క్యాపిటల్ ఉంటుంది అని నవ్వుకుంటూ పోతున్నాడు.
<chuckles> అదో ఫిల్మ్. మరి ఆయన వెటకారంగా మాట్లాడిండా, సీరియస్ గా మాట్లాడిండా?
వెటకారంగా మాట్లాడినా సీరియస్ గా చెప్పిండా నాకు అర్థం కాలే. మరి ఆయన ఏమనుకున్నాడు అసలు? నిజంగా నాకు ఒక విషయం బాధ అనిపిస్తుంది. అసలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి లెక్క భావిస్తలేరు అన్న వీళ్ళు. భావించాలని కోరుకుంటున్నాను. ఒక బ్రదర్ గా రేవంత్ రెడ్డి నేను అభిమానించే వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సీఎం గా మీరు భావించండి. ఆయన సీఎం, ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, సీఎం ఆయనే. మీకు అర్థమైతలేదు, ఇదేం నోటా సినిమా కాదు, ఇది భరతనే నేను సినిమా కాదు, మీకు అర్థమైతలేదు కథ. ఎందుకు అట్లా భావిస్తలేరు? సినిమా వాళ్ళని పిలిస్తే ఒక ముఖ్యమంత్రి పిలిస్తే రారా అన్న? ఒక ముఖ్యమంత్రి పిలిస్తే మన బాసు పిలిస్తే నట్టుకుని ఉరికిపోతాం కదా మనం.
రావాలి ఖచ్చితంగా. అవును.
మొత్తం తెలంగాణ రాష్ట్రానికి రాజు, రాజు ముఖ్యమంత్రి రెండు ఒకటే కదా. ఓ రాజు పిలిస్తే రాడా?
రావాలి, ఖచ్చితంగా రావాలి. కానీ అవును,
5-6 మంది డుమ్మ కొట్టింది. నాగబాబు రాలే. నాగబాబు ఏం పనులు నాగబాబుకు రావచ్చు కదా. అల్లు అర్జున్ జైలు కొడుతూ వచ్చింది కదా, ఇంటికి వచ్చిండు, బోధిన్నాడు, ఇవన్నీ జరిగినాయి కదా.
వాళ్ళు ఎవరు ఎందుకు వస్తారు? వాళ్ళు అయినటువంటి విషయంలో చాలా మంది సరే ఏదో పెద్ద హీరో కాబట్టి సినిమా ఇండస్ట్రీలో శాసించేటువంటి స్థాయిలో ఉన్నారు కాబట్టి కేవలం పరామర్శకు పోలేదు అని అనుకుంటా కేవలం కలిసి వచ్చారు. కానీ వాళ్ళు కలిసి వచ్చిన తర్వాత వాళ్ళ మనసులో ఉండేటువంటి వ్యవహారం ఇది, వీనికి ఇట్లే కావాలన్నటువంటి ఉద్దేశంతో కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సరే ఏదేమైనప్పుడు కూడా వాళ్ళు సినిమాలలో విలన్ గా యాక్ట్ చేయొచ్చు కొంతమంది, కానీ సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళకి మానవత్వం ఉంటుంది. జరిగినటువంటి సంఘటన పట్ల అందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు.
అయితే ఇంకో చర్చ మీద పడ్డదంటే, నేను నా దగ్గర ఏం ఆధారాలు లేవు, ఆధారాలు అడిగితే మేమేమి ఇక్కడ నుండి తెచ్చిచ్చలేము, ఏవో సోషల్ మీడియాలో నడిచిన చర్చ గురించి చెప్తున్నా. చిరంజీవిని ఆయన వద్దని చెప్పడానికి కారణం ఏంటంటే, అంటే చిరంజీవి హైకమాండ్ తోటి కంప్లైంట్ ఇచ్చిండట. అంటే ఈ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టండి, ఇక చాలు, ఈ పెంట చాలు. చిరంజీవి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉంటుండే కదా, ఆయన కాంగ్రెస్ లో ఉంటుండే.
అవును.
ఆయన అప్పుడు కూడా సీనియర్ లీడరు, పెద్ద హీరో, Star hero.
అవును. అవును.
చిరంజీవికి కాంగ్రెస్ హైకమాండ్ టచ్ లో ఉంటారు మాక్సిమం. అంటే ఆయన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిరంజీవితో నమస్తే పెట్టి పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
ఉంటుంది.
అంటే చిరంజీవి ఎంత స్టార్ వర్డ్ హీరో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి కదా.
అవును. అవును.
కాబట్టి చిరంజీవి హైకమాండ్ తో డిస్కస్ చేసిండు, సార్ దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి, నేను ముఖ్యమంత్రికి చెప్పేదంటే పెద్దోని కాదు, ఏఐసిసి పెద్దలతోటి చిరంజీవి డిస్కస్ చేసి, చిరంజీవి అని చెప్పలేము కానీ కొంతమంది సినిమాకి సంబంధించిన పెద్దలు రానటువంటి వాళ్ళలో ఎవరైనా అనుకోవచ్చు, మనకు పెద్ద ఇబ్బంది లేదు.
అవును.
కొంతమంది పెద్దలు హైకమాండ్ చెప్తే హైకమాండ్ ఇక చాలు పెంట అయిపోయింది, నువ్వు వీళ్ళ వీడియోలను సోషల్ మీడియాలో 9 నిమిషాల వీడియోలు వైరల్ చేస్తే సంవత్సరంలో జరిగినటువంటి నీ పెంట వీడియోలన్నీ అల్లు అర్జున్ టీం వాళ్ళు మొత్తం వైరల్ చేస్తున్నారు, ఇక బంద్ చేయరు, అవసరం లేదని చెప్పి దీనికి ఒక ఎండ్ కార్డు పెట్టే ప్రయత్నం చేసినారు.
అవును. సరే.
కాబట్టి ఎట్లనో అట్లా ఈ అల్లు అర్జున్ ఎంటైర్ ఎపిసోడ్ కి ఇట్లా ఫుల్ స్టాప్ పెట్టిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయిపోయినట్టే ఇక నాకు తెలిసి ఇక రేపటి నుండి ఆ చర్చ కూడా పెద్ద నడవది.
అయిపోయి
ఇంకోటి నువ్వు ఒక పాయింట్ రీచ్ చేసినావు అన్న, మోహన్ బాబు పాయింట్.
అవును.
మోహన్ బాబు విషయంలో TV9 anchor ని కొట్టిండు.
అవును.
మోహన్ బాబు కొడితే ఆయనకి ఇక్కడ ఏదో గాయమైంది, ప్లాస్టిక్ సర్జరీ అంత పెద్ద ఇష్యూ అయింది.
ప్లాస్టిక్ సర్జరీ అయిపోయింది. అవును.
అది TV9 లో స్క్రోలింగ్ స్క్రోలింగ్, జర్నలిస్ట్ సంఘాలు మీరు కూడా పోయి ధర్నా చేసి రాడా.
అవును. అవును.
ధర్నా చేసినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడలేకపోయిండు, ఎందుకు డిస్కస్ చేయలేకపోయిండు? మరి దాన్ని అడ్రస్ చేయొచ్చు కదా, మాట్లాడవచ్చు కదా. అది కూడా పెద్ద టాపిక్ కదా, ప్రాణాలతో చెలగాటమే కదా.
అవును.
ఇక్కడ కొట్టినా ఇక్కడ బ్రెయిన్ దాక్కుంటే సడన్ గా ఏదైనా అవుతుండే కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడలే?
అవును. అవును కదా, అంతే కదా.
దీని వెనకాల మొత్తం పాలిటిక్స్ ఉన్నది. నన్ను కలవలే కాబట్టి నన్ను కలవాల్సిందే, నా దగ్గరికి రావాల్సిందే, ఎవరైనా నా కాళ్ళ కింద ఉండాల్సిందే అనేటటువంటి భావనతోటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎపిసోడ్ అంతా కనబడ్డది అనేది వినబడుతున్న చర్చ. సో అట్లనే మా మిత్రుడు సంతోష్ అన్నది ఇలా హ్యాపీ బర్త్డే ఉన్నది.
అవును.
ఆ బర్త్డే కూడా ఒకసారి పిలు, సంతోష్ అన్నది పిలు. ఆ బర్త్డే కూడా కట్ చేయ కొంచెం, ఆ బర్త్డే కూడా దీంట్లోనే మేము కథం చేసే ప్రయత్నం. మా పెద్ద